అందరికీ నమస్కారం. జనసేన నేతని దారుణంగా కొట్టిన TDP నేతలు తీవ్ర కోపంలో సీఎం. ఈ విషయాన్ని తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయగలుగుతాం. అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరిన వారు జన సైనికులపై దాడికి పాల్పడ్డారు. ఇలాంటి దాడులను జన సైనికులు ఎప్పుడూ హర్షించరని, ఎక్కడ కూడా జన సైనికులు ఆవేశానికి లోను కారని, నాయకుడు పవన్ కళ్యాణ్ ఆశయయాత్ర కోసం నిత్యం కృషి చేస్తారని పూజారి రాజేష్ తెలియజేశారు. అయితే గత 2 రోజులుగా నందిగామ నియోజకవర్గంలో జన సైనికులపై జరుగుతున్న దాడిని తీవ్రంగా ఖండించారు. కమిశెట్టి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ గాయపడిన ఇద్దరు వ్యక్తులకి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. నందిగామ నియోజకవర్గం సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి గాయపడ్డ వారిని ఫోన్లో పరామర్శించారు. వారిని అన్ని విధాలుగా అండగా ఉంటామని ఆమె తెలియజేశారు. నందిగామ మండలం అడవి రావుపాడు గ్రామంలో 15వ తేదీ జరిగిన జన సైనికులపై దాడిని పూజారి రాజేష్, కామిశెట్టి వెంకటేశ్వరరావు తీవ్రంగా ఖండించారు. ఈ విషయం పవన్ కళ్యాణ్ వరకు అయితే చేరదీశారు. పవన్ కళ్యాణ్ కూడా చాలా తీవ్ర కోపం తెలుస్తుంది. ఈ విషయం చంద్రబాబు నాయుడు తెలిస్తే చాలా ఉధృతి వాతావరణం పెరుగుతాయని వాళ్ళందరికీ హెచ్చరించిన తెలుస్తుంది. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.